Offer offer Devathi Bari Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, darsi. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు darsi నందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలో ఈరోజు ఎన్నికల బాధ్యతలు నిర్వహించబోతున్న పీఓలు, ఏపీఓలు వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకై దర్శిలో ప్రభుత్వ హైస్కూల్ గదుల్లో పోలింగ్ బూతులు ఏర్పాటు చేయటం darsi నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగింది. ఆరు వందల ఇరవై మూడు మంది వారి ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అందుకు తగిన అన్ని ఏర్పాట్లు జరిగాయి. నాలుగు పోలింగ్ బూతులను ఏర్పాటు చేయటం జరిగింది. సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ప్రక్రియ జరుగుతుంది.